ఏంటి ఈ రాకింగ్ చైర్ లో కూర్చుని ఇంత స్టైల్ కొడుతున్నాను అనుకుంటున్నారా? మరి కొట్టినా వీళ్ళు ఇచ్చే ఆఫర్స్ అయితే అంత బాగున్నాయి. మరి ఇక్కడ రాకింగ్ చైర్సే కాదండి, రెక్లైనర్స్ కూడా చాలా తక్కువ ధరకి ఆఫర్స్ ఇచ్చేస్తున్నారు తెలుసా. ఇదైతే భలే కన్వీనియంట్ గా ఉంది అసలు. అలాగే వీళ్ళ దగ్గర అయితే హైడ్రాలిక్ బెడ్స్ కూడా ఉన్నాయండి. ఇంక ఇవే కాకుండా వీళ్ళ దగ్గర అయితే స్టోరేజబుల్ బెడ్స్ కూడా ఉన్నాయి. ఇలాంటి కొత్త కొత్త మోడల్ ఫర్నిచర్స్ కి మారుపేరైనటువంటి మైత్రి ఫర్నిచర్ మాల్, అదేనండి మూర్తి గారి ఫర్నిచర్ మాల్ కి అయితే వచ్చేసాం. ఇంక ఈ మూర్తి గారి ఫర్నిచర్ మాల్ అయితే క్రిస్మస్ న్యూ ఇయర్ సందర్భంగా అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఆఫర్ ఇచ్చేస్తున్నారండి. ఇంక ఈ ద్వారపూడిలో ఉన్నటువంటి మూర్తి గారి ఫర్నిచర్ మాల్ అయితే నమ్మకానికి నాణ్యతకు మారుపేరు అన్న విషయం మీ అందరికీ తెలిసిందే. ఇంక వీళ్ళ దగ్గర ఫర్నిచర్ అయితే క్వాలిటీలో గానీ క్వాంటిటీలో గానీ తగ్గేదేలే అన్నట్టు ఉంటుందటండి. ఇక్కడ ప్రతి ఫర్నిచర్ మీద కూడా దానికి సంబంధించిన రేట్ అయితే ఉంటుందండి. ఈ మంచం అయితే నలభై ఎనిమిది వేలటండి. ఇప్పుడు ఆఫర్ లో ఫిఫ్టీ పర్సెంట్ తగ్గించి ఇరవై నాలుగు వేలకి ఇచ్చేస్తున్నారు. ఇంక ఇక్కడ మంచాలు పరుపులే కాదండి, బీరువాలు కూడా ఉన్నాయి. అలాగే ఇక్కడ కళ్ళు చెదిరిపోయే డైనింగ్ టేబుల్స్ కూడా ఉన్నాయండి. వీటి మీద కూడా up to fifty percent offer ఉందటండి బాబు. ఇంక ఇవే కాక ఈ పక్కన అయితే కార్నర్ సోఫా సెట్స్ కూడా ఉన్నాయండి. ఇవి చూడడానికి అయితే లుక్ అదిరిపోయినాయి. వీటి మీద కూడా up to fifty percent offer అయితే రన్ అవుతుందటండి. మరి ఇంకెందుకు ఆలస్యం, క్రిస్మస్ న్యూ ఇయర్ సందర్భంగా మూర్తి గారి ఫర్నిచర్ మాల్ ఇచ్చే ఆఫర్స్ అయితే ఉపయోగించుకోండి. మీకు కావాల్సిన ఫర్నిచర్ అయితే తక్కువ ధరకే పట్టుకుని వెళ్ళండి. ఇంక ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్స్, ఆఫీస్ టేబుల్స్, దేవుడి మందిరాలు కూడా ఉన్నాయండి. ఓయ్. అలాగే ఇక్కడ దివాన్ కట్ డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. ఇవైతే వీళ్ళే ఓన్ గా మ్యానుఫ్యాక్చర్ చేస్తారటండి. అలాగే ఇక్కడ ఈ డైనింగ్ టేబుల్ చూడండి ఎంత అందంగా ఉందో. ఇంకా వీళ్ళ దగ్గర అయితే కాంబో ఆఫర్స్ కూడా ఉన్నాయండి. ఓయ్. ఈ ఫర్నిచర్ మాల్ కి సంబంధించినటువంటి ఎటువంటి ఇన్ఫర్మేషన్ కోసమైనా పై నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. ద్వారపూడి టు కేశవరం రోడ్, మన మూర్తి గారి ఫర్నిచర్ మాల్.